వాస్తవానికి టీమిండియా కుర్ర జట్టు. అందులోనూ కెప్టెన్గా శుభ్మన్ గిల్ బాధ్యతలు తీసుకున్న తర్వాత ఫస్ట్ అసైన్మెంటే ఇంగ్లాండ్లో. బాజ్ బాల్ అనే పందాతో టెస్ట్ క్రికెట్ గతిని మార్చిన ఇంగ్లాండ్ను వాళ్ల గడ్డపైనే ఢీకొట్టడం అంటే సాహసమనే చెప్పాలి. కానీ మనోళ్ళు అద్భుతం చేశారు. టాస్ గెలిచి ఇంగ్లాండ్ బౌలింగ్ తీసుకుంటే మొదటి ఇన్నింగ్స్లో opener Jaiswal, captain Gill, vice captain Rishabh పంత్లు సెంచరీల మోతలు మోగించారు. ఫలితంగా మూడు వికెట్ల నష్టానికి నాలుగు వందల ముప్పై పరుగులు చేసిన టీమిండియా నలభై ఒక్క పరుగుల తేడాతో అనూహ్యంగా ఏడు వికెట్లు కోల్పోయింది. నాలుగు వందల డెబ్బై ఒక్క పరుగులకే ఆల్అవుట్ అయిపోయింది. అసలు అంత స్కోర్ చూసిన వాళ్ళు ఎవరైనా ఈజీగా టీమిండియా ఆరు వందలు, కనీసం ఐదు వందలన్నా కొడతారులే అనుకుంటారు. కానీ మనోళ్ళు ఏడు వికెట్లను నలభై ఒక్క పరుగులకే పోగొట్టుకున్నారు. సరే, ఏదో జెస్సీ బాయ్ కష్టపడి చచ్చి చెడి గొడ్డు జాకిరీ చేసి ఐదు వికెట్లు తీసి వాళ్లను నాలుగు వందల అరవై ఐదు పరుగుల కన్నా ఆపాడు. మళ్ళీ మనోళ్ళకి ఛాన్స్ వచ్చింది కదా, ఆపుకోవాలి కదా ఆత్రం. మళ్ళీ ఫస్ట్ హాఫ్ సూపర్ హిట్. ఈసారి కేఎల్ రాహుల్, రిషబ్ పంత్ మళ్ళీ సెంచరీలు బాదారు. ఈసారి నాలుగు వికెట్ల నష్టానికి మూడు వందల ముప్పై మూడు పరుగులు చేసిన భారత్ మళ్ళీ అనూహ్యంగా సెకండ్ హాఫ్లో ఫెయిల్ అయ్యి మూడు వందల అరవై నాలుగు పరుగులకే ఆల్అవుట్ అయిపోయింది. అంటే ఈసారి ముప్పై ఒక్క పరుగుల తేడాతో ఆరు వికెట్లు సమర్పించేసుకుంది. ఫలితంగా మూడు వందల డెబ్బై ఒక్క పరుగుల టార్గెట్ మాత్రమే ఇవ్వగలిగాం ఇంగ్లాండ్కి. ఈజీగా నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై పరుగుల మధ్య టార్గెట్ ఇవ్వగలిగే స్థితిలో ఉన్నా కూడా ఆ పని చేయలేక మన వీరులు వికెట్లు సమర్పించేసుకున్నారు. పోనీ బౌలర్లు అంత కష్టపడుతున్నారు, వికెట్లు రావడం లేదైనా అవకాశాలు వచ్చినప్పుడైనా సద్వినియోగం చేసుకోవాలి కదా. రెండు ఇన్నింగ్స్ కలిపి తొమ్మిది నుంచి పది క్యాచ్లు వదిలేశారు టీమిండియా ఆటగాళ్లు. ఘోరమైన తప్పిదం ఇది ఫీల్డింగ్ డిపార్ట్మెంట్ నుంచి. అందులో ఒక్క యశస్వి జైస్వాలే ఫస్ట్ ఇన్నింగ్స్లో మూడు, రెండో ఇన్నింగ్స్లో సెంచరీ చేసిన హీరో బెన్ డకెట్ క్యాచ్ని వదిలేశాడు. ఫలితంగా ఐదుగురు బ్యాటర్లు సెంచరీలు చేసినా కూడా నూట నలభై ఎనిమిదేళ్ల టెస్ట్ క్రికెట్ చరిత్రలో లేని విధంగా టీమిండియా అనూహ్యంగా ఓటమిని చవిచూసింది మొదటి టెస్ట్లో.